నిత్య యో మమ్మీ మీకోసం ఈరోజు మన చెగోళ్ళు చేసింది. ఈరోజు మన ఈవినింగ్ స్నాక్స్ మా Nithya Nature హోమ్ ఫుడ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి చెగోళ్ళు. బా సూపర్ వచ్చింది. జామున్ కూడా ఉన్నాయి తల్లి. మమ్మీ జామున్ కూడా చేసింది. మమ్మీ జామున్ కూడా చేసింది. తీసుకురావాలా? కొంచెం తీసుకురావాలా?
ఎంత?
ఒకటి తింటాలే. అది చూడండి, నీకు కూడా ఒకటి. చాలా బాగా వచ్చింది. జామున్ కూడా సూపర్ వచ్చింది. అయ్యో, మా హోమ్ మేడ్ రెసిపీ జామున్ చాలా సూపర్ వచ్చింది. నీకు చాలా ఇష్టం నిత్య, నీకు ఎక్సలెంట్ కదా నీకు. మన నిత్యకైతే సూపర్ ఫెంటాస్టిక్ తెలుసా. మన నిత్య చాలా ఇష్టం తింటాడు. మా నాన్న అయితే వెరీ ఇంకా ఎక్సలెంట్. మా నాన్న ఇట్లా క్లక్ చేస్తాడు. ఎట్లా చేస్తాడు? ఇట్లా అంటే ఇట్లా అంటే ఇట్లా చేస్తాడు మా నాన్న. సూపర్. మా నిత్య కూడా తక్కువ అనుకున్నా, మా నిత్య కూడా సూపర్. ఇక మింగేస్తుంది, లొట్టులో మింగేస్తుంది మా నిత్య. చూసినావా ఎంత బాగా తింటుంది తెలుసా మా నిత్య, సూపర్ తింటది. మా రెసిపీ సూపర్ చెకోడీలు, చెగోళ్ళు.
హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి తెలంగాణ స్పెషల్ షోగళ్ళు అండి. ఈ సంక్రాంతికి షోగళ్ళ రెసిపీ కంపల్సరిగా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకొని 3 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ ఓమ వేసుకొని ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని నువ్వులు ఓమని గాలించుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చేస్తున్న విధంగా ఇందులోకి అందులోకి అనుకుంటూ నువ్వులు గాలించుకోవాలి. ఇలా గాలించుకోవటం వల్ల ఇసుక ఏమైనా ఉంటే వెళ్ళిపోతుందండి. నువ్వులు ఓమ గాలించుకొని పిండిలో వేసుకోవటం వల్ల మనం షోగోలు చేసుకొని ఆయిల్లో వేసినప్పుడు షోగోలు అనేటివి పేలకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా చేసుకొని ఇవి ఒకటి ఇప్పుడు స్టెయినర్ తీసుకొని ఈ నువ్వులు ఓమని ఇందులో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులో ఇప్పుడు బియ్యపిండి వేసుకోవాలి. 3 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నానండి. పొడి బియ్యపిండి. బియ్యపిండి వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. 3 స్పూన్ కారం, 2 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం గాలిచ్చి తీసుకున్న నువ్వులు ఓమ ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత పిండికి ఉప్పు, కారం, నువ్వులు, ఓమ మంచి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో కొంచెం పిండి తీసుకొని చూసుకుంటే తెలిసిపోతుందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఏ కప్పుతోటైతే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. 3 కప్పుల బియ్యపిండికి 2 కప్పుల వాటర్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఇదంతా ఓసారి కలుపుకొని మసులనివ్వాలండి. వాటర్ మసులుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యపిండి ఇందులో వేసుకోవాలి. బియ్యపిండి ఇందులో వేసుకొని మనం ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని వాటర్ అంతా పిండికి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తెలంగాణలో సంక్రాంతికి షోగోళ్ళు అనేటివి ఎక్కువగా చేసుకుంటారండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు ఈ పిండి కలుపుకోవాల్సిన అవసరం లేదండి. గోరువెచ్చగా అయిన తర్వాత మూత తీసేసి ఈ పిండినంతా ఒక్కసారి కలుపుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చేస్తున్న విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. పిండి ముద్ద అనేది మెత్తగా ఉండొద్దు, గట్టిగా ఉండొద్దండి. ఇక్కడ నేను వీడియోలో చేస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా మొత్తం పిండి ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒక ఉల్ల తీసేసుకొని మిగతావి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉల్లలాగా తీసుకొని చపాతీ పీట మీద చెగోళ్ళలాగా చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా చేసుకున్న తర్వాత ఈ కొనలని ఇలా అతికించుకోవాలండి. రెండు కొనల్ని ఈ నేను వీడియోలో చూస్తున్న విధంగా అతికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. లావుగా చేసుకోవద్దు, సన్నగా చేసుకోవద్దండి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, షోగోళ్ళు అనేటివి కొన్ని కొన్ని చేసుకుంటూ వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి చేసి పెట్టుకుంటే కొంచెం ఆరిపోతే విరిగిపోతాయండి. కొన్ని కొన్ని చేసుకొని వేయించుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయటం వలన ఆయిల్ అనేది షోగోళ్ళకి ఎక్కువగా పట్టదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి సోగోళ్ళు వేసుకోవాలి. షోగోళ్ళు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని షోగోళ్ళు వేయించుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటే షోగోళ్ళు అనేటివి పర్ఫెక్ట్గా వేగవండి. ఈ విధంగా వేయించుకుంటే సూపర్గా వస్తాయి. ఆయిల్ అనేది ఇలా కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత షోగోళ్ళు అనేటివి ఉల్టా తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు షోగోలు వేయించుకోవాలి. షోగోళ్ళు అనేటివి ఇక్కడ నేను వీడియోలో చూస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. షోగోళ్ళు వేగిపోయాయండి, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇవి ఒక పేపర్ మీద వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకుందాం. షోగోళ్ళు అనేటివి రెడీ అయిపోయాయండి, సూపర్గా వచ్చాయి. ఈ సంక్రాంతికి షోగోళ్ళు అనేటివి అందరూ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ వరకు నిలువ ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.